స్మార్ట్‌ఫోన్ల‌లో ఐఫోన్‌కు ఉండే ప్రత్యేకతే వేరు. కెమెరా క్లారిటీ, డేటా ప్రైవసీకి దీన్నే సూచిస్తుంటారు టెక్ నిపుణులు. అయితే నెట్ వాడటం మూలంగా ఛార్జింగ్ వెంటనే అయిపోతుందని డేటాను ఆఫ్ చేసుకొని మరీ వాడుతుంటారు కొందరు. ఇలా బ్యాటరీ అయిపోతుందని అనుకునే వారికి యాపిల్ కంపెనీ కొన్ని టిప్స్ అందించింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఐఫోన్లో ఛార్జింగ్ ఎక్కువసేపు ఉండాలంటే ఐఓఎస్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా డివైస్ సామర్థ్యంతో పాటు బ్యాటరీ లైఫ్ పెరుగుతుంది. 35 డిగ్రీల సెల్సియస్ దాటితే బ్యాటరీ లైఫ్ తగ్గుతుంది. సహజంగా ఐఫోన్ 16 నుంచి 22 డిగ్రీల ఉష్ణోగ్రతలోనే మెరుగ్గా పనిచేస్తుందని యాపిల్ సంస్థ పేర్కొంది. 16 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత ప్రదేశంలో ఉంచినా బ్యాటరీ సరిగ్గా పనిచేయదని చెబుతోంది. అలాగే ఛార్జింగ్ పెట్టే సమయంలో ఫోన్ కేసులు, పౌచ్లు తీసి పెట్టాలంట. లేదంటే హీట్ పెరిగి వేడి బయటకు వెళ్లకుండా బ్యాటరీ దెబ్బతినేలా చేస్తాయని కంపెనీ చెబుతోంది. ఎవరైనా ఫోన్ కొన్ని రోజులు వాడొద్దనుకుంటే మాత్రం ఫుల్ ఛార్జింగ్ లేదా అసలు ఛార్జింగ్ లేకుండా పక్కకు పెట్టొద్దని యాపిల్ సంస్థ అంటోంది. అలా పక్కకు పెట్టాలనుకున్నప్పుడు 50% పెట్టి ఉంచితే బాగుంటుందని సూచిస్తుంది. ఇలా చేస్తే మీ ఐఫోన్ బ్యాటరీ సామర్థ్యం పెరుగుతుంది.